Hi, this is LPN. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. మీరు మొక్కజొన్న సాగు చేస్తున్నారు కానీ ఆశించిన దిగుబడి రావడం లేదా? కేవలం చిన్న మార్పులతో దిగుబడిని రెట్టింపు చేసుకునే అవకాశం ఉంది. ఈ వీడియోలో శాస్త్రవేత్తలు మరియు అనుభవజ్ఞులైన రైతులు సూచించిన 7 ముఖ్యమైన పద్ధతులను అయితే తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి రైతు మిత్రునికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మొక్కజొన్న పంటలో అధిక దిగుబడి సాధించడానికి అనుభవజ్ఞులైన రైతులు సూచించిన 7 ముఖ్యమైన పద్ధతుల గురించి అయితే తెలుసుకుందాం. ఒకటవది సరైన విత్తన రకాలు మరియు విత్తన శుద్ధి. మనం నాణ్యమైన విత్తనం కనుక తీసుకున్నట్లయితే అది సగం పంటతో సమానం. కావున విత్తనం తీసుకునేటప్పుడు మీ నేలకి ఎటువంటి విత్తనం అనుకూలంగా ఉంటుందో చూసి జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే విత్తనం నాటేటప్పుడు విత్తన శుద్ధి కనుక చేసుకున్నట్లయితే పంటకు తెగుళ్ళు రాకుండా అయితే కాపాడుకోవచ్చు. రెండవది నేల తయారీ. మొక్కజొన్నకు మురుగునీరు పోయే నేలలు అవసరం. పొలాన్ని లోతుగా దున్నడం వల్ల నీరు భూమిలోకి అధికంగా ఇంకుతుంది. అలాగే వేరు వ్యవస్థకి గాలి సరఫరా అయ్యేటట్లు ఉంటుంది. మూడవది నేల పరీక్ష. మన నేలను పరీక్ష చేయించడం తప్పనిసరి. ఎందుకంటే నేలలో ఏ పోషకాలు తక్కువగా ఉన్నాయో తెలుసుకొని ఎరువులని వేసుకోవాలి. నాలుగవది నాటే దూరం మరియు సాంద్రత. మొక్కల మధ్య సరైన దూరం లేకపోతే పోషకాలు మరియు సూర్యకాంతి కోసం మొక్కలు పోటీ పడతాయి. దీనివల్ల కూడా దిగుబడి తగ్గే అవకాశం ఉంది. వరుసల మధ్య 60 నుంచి 75 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 20 నుంచి 25 సెంటీమీటర్ల దూరం అయితే పాటించాలి. ఐదవది సమగ్ర పోషక యాజమాన్యం, అంటే ఎరువుల వాడకం. ఎరువులను పంటకు దశల వారీగా వాడాలి. ఫస్ట్ విత్తనం విత్తేటప్పుడు మోకాలి ఎత్తు ఉన్నప్పుడు మరియు పూత దశలో నత్రజని, పొటాషు, భాస్వరమే కాకుండా వీటితో పాటుగా జింకు, బోరాన్ వంటి సూక్ష్మ పోషకాలను వాడడం వలన గింజ నాణ్యత పెరుగుతుంది. ఆరవది నీటి యాజమాన్యం. మొక్కజొన్నకు నీరు ముఖ్యంగా పూత మరియు గింజ పాలు పోసుకునే దశలో నీటి కొరత అస్సలు ఉండకుండా అయితే చూసుకోవాలి. ఏడవది కలుపు మరియు తెగుళ్ల నివారణ. మొదట 30 నుంచి 40 రోజులు కనుక కలుపు లేకుండా చూసుకుంటే తర్వాత ఎటువంటి కలుపు అయితే ఉండదు. అలాగే మొక్కజొన్న పంటకి మొదటి దశలో లద్దె పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ పురుగుని సిఫారసు చేసిన పురుగు మందును వాడి అయితే నివారించుకోవాలి. అనుభవజ్ఞులైన రైతుల దగ్గర నుండి సేకరించిన సమాచారాన్ని ఈ వీడియోలో అందించడం జరిగింది. ఈ 7 పద్ధతులను క్రమశిక్షణతో కనుక పాటిస్తే మీ మొక్కజొన్న దిగుబడి ఖచ్చితంగా పెరుగుతుంది. వ్యవసాయంలో చిన్న జాగ్రత్తలు పెద్ద లాభాలను అయితే ఇస్తాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి తోటి రైతులకైతే షేర్ చేయండి. మీ అనుభవాలను కామెంట్లో తెలియజేయండి.